అందరికీ నమస్కారం. Manga Musical Events ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేటి అంశం, ఓ సామాన్యుడా నీవు లేనిదెక్కడా, ఈ ప్రపంచంలో నీ బలమే ఎక్కువ. స్వీయ రచన, మోటివేషన్ మోటివేషన్ సాంగ్. ఎన్నాళ్ళని ఎన్ని ఏళ్ళని ఎదురు చూస్తూ నీ బ్రతుకు, పచ్చటి మెతుకుల కోసం పడిలేస్తూ ప్రతిరోజు. ఎన్నాళ్ళని ఎన్ని ఏళ్ళని ఎదురు చూస్తూ నీ బ్రతుకు, పచ్చటి మెతుకుల కోసం పడిలేస్తూ ప్రతిరోజు. ఆకలితో పోరాటం, ఆశ నిరాశల గమనం, ఆకలితో పోరాటం, ఆశ నిరాశల గమనం. ఓ సామాన్యుడా, ఆ, ఓ సామాన్యుడా నీవు లేనిదెక్కడా, ఈ ప్రపంచంలో నీ బలమే ఎక్కువ. ఎన్నాళ్ళని ఎన్ని ఏళ్ళని ఎదురు చూస్తూ నీ బ్రతుకు, ఎన్నాళ్ళని ఎన్ని ఏళ్ళని ఎదురు చూస్తూ నీ బ్రతుకు, పచ్చటి మెతుకుల కోసం పడిలేస్తూ ప్రతిరోజు. కొనబోతే కొరివి, అమ్మబోతే అడివి, కొనబోతే కొరివి, అమ్మబోతే అడివి, కోరిన ఇల్లాలి కోర్కెల నిడివి. నిత్యం పెరిగే ధరలకు తరిగే నీ ఆయువు, ఆ ఆ, నిత్యం పెరిగే ధరలకు తరిగే నీ ఆయువు. అప్పు చేయక పూట గడవదు, అప్పు చేయక పూట గడవదు, చేయి చాప మనసు రాదు. అప్పు చేయక పూట గడవదు, చేయి చాప మనసు రాదు. శాసనాలు ఎన్ని మారినా ఓ సామాన్యుడా, ఆ, శాసనాలు ఎన్ని మారినా నీ బ్రతుకును మార్చలేక, స్వార్థం నీకు మిగిల్చిన శాపం. ఎన్నాళ్ళని ఎన్ని ఏళ్ళని ఎదురు చూస్తూ నీ బ్రతుకు, పచ్చటి మెతుకుల కోసం పడిలేస్తూ నీ బ్రతుకు. ఎన్నాళ్ళని ఎన్ని ఏళ్ళని ఎదురు చూస్తూ నీ బ్రతుకు, పచ్చటి మెతుకుల కోసం పడిలేస్తూ ప్రతిరోజు.
ఓ రైతుకు నాగలివయ్యావు, ఓ రైతుకు నాగలివయ్యావు, నారును పోశావు, నాటును వేశావు, ఓ రేవున నావను నడిపావు, ఆ ఒడ్డుకు గమ్యం చేర్చావు. ఓ రేవున నావను నడిపావు, ఆ ఒడ్డుకు గమ్యం చేర్చావు. భగభగ మండే ఎండకు ఆ భగభగ మండే ఎండకు భారీ యంత్రాలతో నిత్యం నీ పరుగు, నీ ఆశాశయం అంతా నీ కుటుంబమే. నీ త్యాగం ఎవరికుంది ఓ సామాన్యుడా? ఆ నీ త్యాగం ఎవరికుంది, నీవు లేనిదెక్కడా? ఈ ప్రపంచంలో నీ బలమే ఎక్కువ. ఎన్నాళ్ళని ఎన్ని ఏళ్ళని ఎదురు చూస్తూ నీ బ్రతుకు, పచ్చటి మెతుకుల కోసం పడిలేస్తూ ప్రతిరోజు, ఆకలితో పోరాటం, ఆశ నిరాశల గమనం, ఓ సామాన్యుడా. ఆ ఆ ఓ సామాన్యుడా, నీవు లేనిదెక్కడా? ఈ ప్రపంచంలో నీ బలమే ఎక్కువ.